Proddatur ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత కొన్ని రోజులుగా బంగారు ప్రొద్దుటూరులో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు చెప్పి మేనిఫెస్టోలో మద్య నిషేధం అన్నారు. మద్య నిషేధము అమలు చేయకపోగా దుర్మార్గ పాలన, విచ్చలవిడిగా మద్యం, వాళ్ళకు నిబంధనల మేరకు అమ్మకాలు చేయడం, రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కన్నా ప్రొద్దుటూరు అత్యధికంగా అన్న దుర్మార్గంగా తయారైంది. వైసీపీ నాయకులు అయితేమి, టీడీపీ నాయకులు అయితేమి, వాళ్ళ వాళ్ళకు వ్యాపారాలు ఉన్నాయి, సారా వ్యాపారాలు, బ్రాందీ వ్యాపారాలు. ఒకరి మీద ఒకరు వ్యక్తిగత కారణాలు చెప్పుకోవడం తప్ప ప్రజలకు పనికొచ్చే విధానాలు విధానాలు ఏంది అనేది చెప్పడంలో విఫలమవుతున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు. దానికి మేము ఒకటే చెప్తున్నాం, బ్రాందీ షాపులకు నిబంధనలు ఉదయం పదకొండు గంటలకు తెరచాల, రాత్రి పదకొండు గంటలకు మూయాల. ఆ నిబంధనలు ఎక్కడన్నా ఉన్నాయా? లేవు. రెండవది, జగన్ బ్రాండ్ అంటే తక్కువ క్వాలిటీతో ఇచ్చే మందు వైన్ షాపులకు మంచి రకము గల లిక్కర్స్ అవి బార్లకు అనాధికారికంగా పోతుంది. అధికారంగా గవర్నమెంట్ బ్రాందీ షాపుల్లో ఏ బ్రాండ్లైనా దొరకాల. జగన్ బ్రాండ్లు తక్కువ స్థాయిలో ప్రజలు అన్యాయంగా ఆరోగ్య ఆరోగ్యానికి హానికరమైనటి చీప్ లిక్కర్ అంటారు దాన్ని. అది ఒక ముప్పై నలభై రూపాయలు పడుతుంది, అది నూట ఎనభై రూపాయలు నూట రూపాయలు అమ్ముతారు. అట్లాంటి బ్రాందీ సీసా బ్రాందీలు అవి అమ్ముతూ ప్రజలు ప్రాణాలతో చలగమారుతుంది ఈ ప్రభుత్వం. బార్లలో సప్లై చేయడం ఏమంటే మంచి మందు దానికి ఒక బార్లో కూర్చోబెట్టి చేస్తారనేది ఆ ట్యాక్సీ ట్యాక్స్ అని చెప్పి ఒక కోటి రూపాయన నూట యాభై రూపాయలు ఎక్కువ రేటుకు అక్కడ అమ్ముతున్నారు. ఏ ఒక్కటి నిబంధనలకు సరిగా లేవు వ్యాపారాలు. ఆ బ్రాందీ షాపులు సాయిబాబా టెంపుల్ దగ్గర ఈ పక్క బారు, ఆ పక్క షాపులు రోడ్ల పైన నిలబడి తాగుతుంటారు. దేవాలయాలకు పోయే మనుషులు అయితేమి, ఆడవాళ్ళు అయితేమి, స్కూళ్ళకు పోయే పిల్లలు అయితే ఏమి, అక్కడ ఫంక్షన్ హాల్ ఉన్నాయి. భూశెట్టి కళ్యాణమండపము, పద్మావతి కళ్యాణమండపము, ఎన్ఎస్, ఇంకొకటి ఒక ఐదు ఒక ఐదు ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. సాయిబాబా దేవాలయము, రామేశ్వరం అనేది మెయిన్ పార్ట్, అది మెయిన్ రోడ్లు ఉన్నాయి. రోడ్డు అంబడి గ్లాసులు వేసుకోవడం, తాగడం, గ్లాసులు వేయడము, ఆ బట్టలు కూడా సరిగా ఉండవు, తాగుతుంటారు. పోలీసు వ్యవస్థ కూడా చూస్తూ ఉన్నారు. ఆ బ్రాందీ షాపు దగ్గర వాళ్ళకు ఏ నాయకుడు చెప్పిన.